నమస్తే మిత్రులారా, ఈరోజు డిఎస్సికి సంబంధించినటువంటి మెయిన్ అప్డేట్ అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. డిఎస్సి ఎప్పుడు, నోటిఫికేషన్ కోసం అభ్యర్థులు ఎదురుచూపు. అదే రకంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం గత ఫిబ్రవరిలోనే మనకు డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సి ఉండే. పంతొమ్మిది వేల టీచర్ పోస్టులు ఖాళీలుగా గుర్తించిన అధికారులు. ఇక్కడ చూడండి, ఎస్జిటి పదివేల మూడు వందల తొంభై ఐదు ఎస్జిటి, అదేవిధంగా ఎస్ఏలు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ఎస్ఏ పోస్టులు అయితే ఉన్నాయి. ఇవే పేపర్లో ఏం చేస్తారంటే మొన్న ఇరవై ఒక్క వేల టీచర్లు అంటే twenty one K teachers surplus ఉన్నారని పేపర్లో ఇచ్చారు. ఈరోజు ఏమి ఇచ్చారు? మళ్ళీ ఇక్కడ చూడండి, పంతొమ్మిది వేల టీచర్ పోస్టులు ఖాళీలు అనేటువంటిది అధికారులు గుర్తించారనేటువంటిది ఇచ్చారు. అయితే వాస్తవానికి ఈ రెండు విషయాలపైన పేపర్లో వచ్చినప్పుడే మనం ప్రిపేర్ అవుతాము. పేపర్లో సర్ప్లస్ అన్నప్పుడు ఇంట్రెస్ట్ రావడం లేదు, ఇలా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. అయితే వాస్తవానికి మనం ఏం తెలుసుకోవాలంటే అసలు ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు మూడు వేల ఐదు వందలు ఉన్నాయి మనకి ఎస్జిటీలు. కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను. అవి అవేర్ చేసుకొని కొద్దిగా ముందుకు వెళ్తేనే మన ప్రిపరేషన్ మొదలవుతుంది. పేపర్లో ఈరోజు వచ్చినప్పుడే మనకు ప్రిపరేషన్ మొదలు పెడతాము. మళ్ళీ ఇంకో పేపర్లో వస్తుంది ఏమని ఎక్కువ ఉన్నారని, అప్పుడు ఇంట్రెస్ట్ పోతుంది. ఒక్కసారి ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఉన్న వివరాల ప్రకారం ఖాళీలు ఇలా ఉన్నాయండి. ఓకే, ఇక్కడ చూడండి, శాంక్షన్ పనిచేస్తున్నారు, ఖాళీలు అవసరం మనకు. ఓకే, జిహెచ్ఎం పోస్టులు గెస్టెడ్ హెచ్ఎంకి సంబంధించింది నాలుగు వందల ఇరవై రెండు ఉన్నాయండి. అదేవిధంగా ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎంలు ఎంత ఆరు వందల. ఈ రెండు కూడా ప్రమోషన్స్ ద్వారా కా అంటే ప్రమోషన్స్ ద్వారా వీటిని భర్తీ చేస్తారు. ఎస్జిటి పదివేల మూడు వందల తొంభై ఐదు, స్కూల్ అసిస్టెంట్లు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు, లాంగ్వేజ్ పండిట్స్ రెండు వందల తొంభై మూడు, పీఈటీలు మూడు వందల పదమూడు, ఇంకా మూడు వందల పదమూడు ఇవి, పద్దెనిమిది వందల మూడు అవి. కాబట్టి ఈ రెండు విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. దాదాపు మనకి ఎంత ఉన్నాయండి ఇక్కడ పద్దెనిమిది రెండు వేల రెండు వేల ఆరు పోస్టుల దాకా మనకు ఖాళీలు ఉన్నట్టు అర్థమవుతూ ఉన్నది. ఓకే, తర్వాత ఇతర అంటే కామన్గా వేరేవి అంటే స్పెషల్ బీఈడి కావచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించినటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్కు రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది. మొత్తం ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే పంతొమ్మిది వేల పదిహేడు ఖాళీలు అయితే మనకు ఉన్నాయి. ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. మీరు అవునన్నా కాదన్నా తప్పకుండా ఈ ఖాళీలు అయితే ఉన్నాయి. ప్రభుత్వము వీటిని చూసుకొని మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది వెయ్యాలి. చూడండి, ఇప్పుడు మీకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే న్యూస్ పేపర్లో వచ్చే న్యూస్ను బట్టి ప్రిపరేషన్ చేస్తా అంటే కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి విషయం. కాబట్టి మీరు ఆలోచించండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రిపరేషన్ అలాగే కొనసాగాలంటే మీరు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ని అర్థం చేసుకుని ఈ టెట్కు తప్పకుండా మంచిగా చదివి మంచి మార్కులు స్కోర్ చేసి డిఎస్సి వైపు మీ అడుగు పడాలని నేనైతే ఆశిస్తున్నా. సో ఏది ఏమైనా టెట్ డిఎస్సికి మనకు ఇంగ్లీష్లో థర్టీకి థర్టీ మార్క్స్ మనకు టెట్కి సంబంధించింది నేనైతే అందిస్తాను. కాబట్టి దానికోసం లైవ్ క్లాసెస్ చేద్దాం అనుకుంటున్నా. వీలైతే కామెంట్ రూపంలో క్లాసెస్ ప్లీజ్ అనేటువంటిది కామెంట్ చేయండి, మనందరం కూడా ముందుకు వెళ్దాం. ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ చూసినట్టయితే మెయిన్గా ఇంకా పేపర్లో చాలా విషయాలు ఇచ్చారు. డిఎస్సి ఎప్పుడు అనేటువంటిది కామన్గా ఇక్కడ చూడండి, ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి ఖాళీలు అయితే మనం చూసుకోవడం అనేటువంటి జరిగింది. ఇక్కడ మనకు దాదాపుగా గెస్టెడ్ హెడ్ మాస్టర్ ఖాళీలు నాలుగు వందల ఇరవై రెండు, అదేవిధంగా ఎల్ఎఫ్ఎల్ ఆరు వందల, ఎస్జిటీలు ఇవన్నీ ఉన్నాయి మనకు. అయితే లాంగ్వేజ్ పండిట్లు, వొకేషనల్, అదేవిధంగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, మ్యూజిక్ ఇతరత్ర పోస్టులు అవన్నీ కలిపితే మనకు దాదాపు రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే హెడ్ మాస్టర్ పోస్టులు భర్తీ చేయగా డెబ్బై శాతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎస్జిటీలతో ప్రమోషన్ల ద్వారానే భర్తీ చేయడం అనేటువంటి జరిగింది. థర్టీ శాతం మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. ప్రభుత్వం ఇటీవల నాలుగు వేల మంది టీచర్లకు ప్రమోషన్లు, నాలుగు వేల మంది అంటే అందులో మూడు వేల నాలుగు వందల దాకా మనకు ఎస్జిటి వాళ్ళే ఉన్నారు స్కూల్ అసిస్టెంట్గా వచ్చిన వాళ్ళు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాలి, దాదాపు మొత్తం పంతొమ్మిది వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు మనకు అర్థమవుతూ ఉన్నది. టీచర్లు లేకుండా బోధన ఎలా అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. గత ఏడాది ఫిబ్రవరిలో మొత్తము పదకొండు వేల అరవై ఆరు పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ వేయడం అనేటువంటి జరిగింది. దానికి దాదాపు రెండు లక్షల అరవై వేల మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. అప్పుడు ఉద్యోగాలు రాని వారు కొత్త వారు మరో డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం సైతం ఈ ఫిబ్రవరిలో డిఎస్సి వేస్తామని ప్రకటించడంతో దానికోసం దాదాపు రెండున్నర లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. హాస్టల్లో ఉంటూ కోచింగ్ తీసుకుంటున్నారు. అధికారులు మాత్రం విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి గమనిస్తే ఎక్కువ మంది టీచర్లు పనిచేస్తున్నారని చెప్తున్నారు. మరోవైపు ఇక్కడ చూడండి, ఏడు వేల మూడు వందల అరవై నాలుగు బడుల్లో పదిహేను వేల ఆరు వందల పదకొండు మంది ఉపాధ్యాయుల కొరత ఉన్నట్టు అధికారులు గుర్తించారు. అర్హత పరీక్ష టెట్టును ప్రభుత్వం ప్రకటించినట్లుగానే ఏడాదిలో రెండుసార్లు నిర్వహిస్తుంది. ఈ ఏడాది జనవరిలో ఒకసారి, జూన్లో రెండోసారి నిర్వహించింది. రెండిట్లో అర్హత సాధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ కోసం వే వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఏది ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై నాలుగు పూర్తయిన తర్వాత మరో ఆరు వేల వరకు టీచర్ పోస్టులు త్వరలోనే భర్తీ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు ప్రకటించింది. కానీ ఇంతవరకు దీనిపై సర్కారు ఏ నిర్ణయం తీసుకోలేదు. ఉపాధ్యాయులు తక్కువగా ఉన్న పాఠశాలలకు ఎక్కువగా ఉన్న చోట ఉన్నటువంటి తాత్కాలిక సర్దుబాటు చేస్తూ అధికారులు చేతులు దులుపుకున్నారు. చాలా ప్రైమరీ హై స్కూళ్ళలో టీచర్ల కొరత ఉంది. పైగా ఈ విద్యా సంవత్సరం వెయ్యి టీ వెయ్యి పాఠశాలలు ప్రీ ప్రైమరీ తరగతులు కూడా ప్రారంభించారు. టీచర్లు లేకుండా విద్యా బోధన ఏ విధంగా చేస్తారని ఉపాధ్యాయ సంఘాలు నిలదీస్తున్నాయి. ఇది వాస్తవమైనటువంటి న్యూస్ అండి. ఇదే విజయక్రాంతి పేపర్లో ఇరవై ఒక వేల మంది అధిక అంటే టీచర్లు ఎక్కువ ఉన్నారని కూడా వేశారు. నేను ఏం చెప్తున్నానంటే ఏది వాస్తవం అనేటువంటిది గ్రహించే స్థాయిలో మనం ఉన్నామని నాకైతే అనిపిస్తుంది. సో ఆ రకంగా మీరు ప్రయత్నం చేయండి. గ్రూప్ వన్ నియామకాలపై హైకోర్టులో విచారణ నవంబర్ పద్దెనిమిదికి వాయిదా. గ్రూప్ వన్ నియామకాలపై హైకోర్టులో విచారణ నవంబర్ పద్ పద్దెనిమిదికి వాయిదా వేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ డివిజన్ బెంచ్ సస్పెండ్ చేసిన అనంతరం విచారణ వాయిదా వేసింది. ప్రతివాదులు కౌంటర్ చేయాలని ఆదేశాల్లో పేర్కొంది. కౌంటర్ దాఖలాలపై బుధవారం జస్టిస్ అపరేష్ కుమార్ నేతృత్వంలో ధర్మాసనం విచారించింది. విచారణ సందర్భంగా ఇక్కడ మనకు నవంబర్ పద్దెనిమిదికి వాయిదా వేయడం అనేటువంటిది జరిగింది. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్టయితే డిఎస్సి స్పోర్ట్స్ కోటా రివి రివెరిఫికేషన్ రిజల్ట్ ప్రకటించండి. కాబట్టి మనకు డిఎస్సి స్పోర్ట్స్ కోటా గురించి వారంలో దాదాపు రావడానికి అవకాశం ఉందని అనుకున్నాము. ఇంకా మనకు స్పోర్ట్స్ కోటా గురించి ఎవరైతే జాతీయ క్రీడాకారులు అనర్హులుగా ప్రకటించారని ప్రకటించారని అయినా క్రీడా కోటా పాలసీకి వ్యతిరేకంగా అనర్హులను ఉద్యోగాలు కొనసాగిస్తున్నారని రాష్ట్ర విద్యాశాఖ అధికారిపై ఫిర్యాదు చేయడం అనేటువంటిది జరిగింది. ముప్పై మూడు మందికి ఉద్యోగాలు కల్పించారని పేర్కొన్నారు. హైకోర్టు జోక్యం చేసుకోవడంతో విద్యాశాఖ అధికారులు రీవెరిఫికేషన్ చేశారని, అయినా అనర్హులు కొనసాగుతున్నారని వెల్లడి. అనర్హులు ఎవరైతే ఉన్నారో మీ పైన హండ్రెడ్ పర్సెంట్ కేసు అవుతుంది. అదే రకంగా ఎవరైతే స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి దాదాపు ఇప్పుడు సంవత్సరం అవుతుంది పోస్టింగ్ ఇచ్చి మనకు డిఎస్సికి సంబంధించింది, కానీ స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇంతవరకు ఇవ్వకపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. సో ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. వీలైతే మీ నుంచి ఆశించేది ఒక లైక్, కాబట్టి లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye. See.